కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రిక్కా బజార్ శ్రీ దాసానందాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్యులు వేద మంత్రాల నడుమ పుట్టమన్ను, గంగాజలంతో రూపొందించిన పార్థివ శివలింగానికి మారేడు దళాలతో బిల్వార్చన కన్నుల పండుగలా జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు ప్రతాపని నరసింహారావు, ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకల విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. వేడుకలను కార్యవర్గ సభ్యులు ప్రతాపని వెంకట్, గన్నవరపు నాగేశ్వరరావు, యక్కల వెంకటేష్, సూర విష్ణు, భువనగిరి వెంకటేశ్వర్లు, దేవరశెట్టి గణేష్, రాయపూడి జనార్దన్ దంపతులు పర్యవేక్షించారు.
ఈశాన్య దిగ్భాగే బుధగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి, సన్నిధాపయామి. బుధుడు అన్న చోట పెట్టు. అదా చెప్పండి. గురువా అరిష్టేతు ప్రాప్తే గురు పూజాంచ కారయేద్ గురుధ్యా.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. అందరికీ ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు మన దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో 108 జంటలతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఉదయం రుద్రాభిషేకం, అనంతరం సహస్రదళ బిల్వార్చన, అనంతరం అలాగే స్వామివారిని పుట్ట మన్నుతోటి ఈరోజు పార్థివ శివలింగాన్ని ఉదయం 2:30 గంటల నుంచి ఎంతో పవిత్రంగా మన దేవాలయం దగ్గర తయారు చేసి ఈరోజు ఆ స్వామికి పార్థివ శివలింగానికి ఈరోజు అభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పార్థివ శివలింగానికి మనం అభిషేకం చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం జరుగుతుంది. అలాగే మనం అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరిగింది. ఇలాంటి అదృష్టం మనకు కలగటం ఆ స్వామివారి అనుగ్రహం. ఎందుకంటే అందరికీ ఈ యొక్క అనుగ్రహం కలగదు. మన దేవాలయానికి ప్రప్రథమంగా ఈ యొక్క పుట్టమన్నుతోటి మన యొక్క పార్థివ శివలింగాన్ని చేయటం అనేది, దానికి అభిషేకం చేయటం అనేది చూసినా చేసినా కూడా, అలాగే మారేడు పత్రితోటి మనం బిల్వార్చన చేయటం అనేది ఎంతో కోటి జన్మల పుణ్యఫలం అనే చెప్పాలి. ఎందుకంటే అందరికీ సాధ్యమయ్యేది కాదు. మన దేవాలయానికి, మన దేవాలయానికి భక్తులకి, దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన దేవాలయం చాలా చిన్నది, స్వామివారు చిన్నది, కానీ స్వామివారి యొక్క మనసు మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే ఎక్కడా జరగనటువంటి కార్యక్రమాలు మన దేవాలయంలో ఈరోజు.
సాంబ సదాశివ ప్రసాద జపే వినియోగ. ఓం అం అగ్నే ఓత్నాష్టమే అంగుష్టాభ్యా నమః. దర్శపూర్ణాత్మనే దర్శనిభ్యా నమః. చాతుర్మాసాత్మనే మధ్యమాభ్యా నమః. నిరూఢపశుబంధాత్మనే అనామికాభ్యాయ నమః. జ్యోతిష్టాత్మనే కనిష్ఠికాభ్యా నమః. సర్వకృతోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాసాత్మనే శిఖాయ వశరు. నిరూఢపశుబంధాత్మనే కవచాయ హుం. జ్యోతిష్టాత్మనే నేత్రత్రయాయ వశరు. సర్వకరాత్మనే అస్తాయ వశు. భూర్భవస్వర దిగ్బంధ
హలో, నిజంగా అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ. ఎందుకంటే మా అబ్బాయి మ్యారేజ్ చూస్తున్నప్పుడు మా వదిన గారు అంటే శైల గారు, పెద్ద శైల గారు తలంబ్రాలు పట్టుకున్నాం. తలంబ్రాలు పట్టుకున్న తర్వాత ఎమ్మటే తలంబ్రాలు పెట్టుకున్న విత్ ఇన్ 15-20 డేస్లో వాడికి మ్యారేజ్ కూడా కుదిరింది. చాలా హ్యాపీ. అది మాకు నమ్మకం బాగా. మా అన్న కానీ మా వదిన కానీ అంటే మాకు బాగా నమ్మకం. అది ఈ టెంపుల్ అంటే చాలా పవర్ఫుల్.
నా పేరు గన్నవరపు నాగేశ్వరరావు, మాది సాయి భజన మండలి. కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క దేవాలయ అధ్యక్షుడు ప్రతాప నరసింహరావు గారి ఆధ్వర్యంలో మన యొక్క ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్య గారి డైరెక్షన్లో ఈ యొక్క గుళ్ళో సేవకు మా భజన మండలి తరపున కూడా కొంతమంది కమిటీ సభ్యులుగా వచ్చి జాయిన్ అయ్యారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. సరే, ఈరోజు కార్తీక పౌర్ణమి, ఏదో ఒకటి కమిట్మెంట్ ఇస్తే అయ్యగారు ఫస్ట్ నుంచి చెబుతున్నారు, ఇవాళ చేసిన దానికి 10 రెట్లు ఫలితం వస్తుందని అంటున్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈరోజు ఇక్కడ వ్రతాలు చేయడానికి వచ్చారు. చక్కగా ఆ యొక్క పార్థివ లింగానికి అభిషేకాలు చేశారు. మేము కూడా మా యొక్క భజన మండలి తరపున 1,00,000 రూపాయలు మేము ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా మేము భజన మండలి తరపున 1,00,000 రూపాయలు కలెక్ట్ చేసి మేము ఇస్తాం. ఇంకా ఎక్కువ ట్రై చేస్తాం. జై శ్రీరామ్.
నమః. జేంద్రద్రాణాయ నమః. సముద్రాధేతాయ నమః. సర్వదేవాదేవాయ నమః. సర్వదేవాయ నమః. హరే నమః. స్వామి గంగాయ నమః. ధనుర్ధరాయ నమః. సర్వవిఘ్నాదీపాయ నమః. ఛున్నే నమః. రామరణోజ్జలాయ.
పాశ విమోచన మురై నమః పశుపతి పయామి రథూపమాగ్రాపయామి గ్రాపయామి మూర్ధానం దివారదేవైస్తానరామరాజాతమగ్నింగబీగం సమయామి దీపం సందర్శయామి. కాలాయ కాలాగ్నుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహామంగళం. హర హర మహాదేవ, ఆంజనేయ వరద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. దేవ శరణాగత వత్సల అన్యదా శరణా శంకర శంభో శంకర శంభో శంకర. లో సంకల్పిత సత్యదేవ వ్రత కార్యక్రమం లేకపోతే గ్లాసులు ఇచ్చి పరివంశ పరివాజకాచార్య శ్రీ శ్రీ శ్రీమన్నారాయణ జయస్వామి వారి యొక్క మంగళాశాసనాలతో ఖమ్మం నడిబొడ్డులో వేంచేసున్న రిక్కాబజార్ దాసాంజనేయ స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఈరోజు అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా మా దేవాలయంలో స్వామి అనుగ్రహం కోసం ముందుగా గణపతి పూజ, పుణ్యావాచనము, తదుపరి రుద్రాభిషేకము కార్యక్రమం, తర్వాత సహస్ర బిల్వదళార్చన కార్యక్రమం మరియు సామూహికంగా 108 జంటలతో శ్రీ సత్యదేవ యొక్క వ్రతాన్ని నిర్వహించుకుంటున్నాం. కార్తీక మాసంలో ఈ పరమ పవిత్రమైన కార్యక్రమాన్ని కన్నులతోటి చూసినంత మాత్రానే స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు మనందరికీ కలుగుతాయి. చేతులతో ఆరాధించి స్పృశించనక్కర్లేదు. ఎవరైతే అభిషేకం కానీ ఆరాధన అర్చన మాత్రం చేసినంత మాత్రానే, చూసినంత మాత్రానే ప్రసన్నుడయ్యే పరమశివుడు. ఆయనని ఒక్కసారి ఓం నమ శివాయ అనే పంచాక్షర మంత్రంతో కనుక ఒక బిల్వాన్ని కానీ ఒక చెంబుతో నీళ్లు సమర్పించిన ప్రసన్నమయ్యే పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం ఈరోజు మన దేవాలయ సన్నిధిలో ఏకరుద్ర అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా స్వామి అనుగ్రహం, శివకేశవులు ఇద్దరికీ భేదం లేదు అనే విధంగా దామోదరుడి యొక్క అనుగ్రహం కోసం శ్రీ సత్యదేవ వ్రతాలని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మేము సామూహికంగా నిర్వహించడం రెండవసారి మా దేవాలయం తరపున భక్తులు కూడా అదేవిధంగా సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎల్లవేళలా శివకేశవుల యొక్క అనుగ్రహం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్య సంపదతో ఉండాలని చెప్పి ఎల్లవేళ అందరినీ మనస్ఫూర్తిగా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా దేవాలయం చైర్మన్ గారు ప్రతాప నరసింహరావు గారి యొక్క ప్రోద్బలంతో ముఖ్యంగా మామూలుగా ఈ వ్రత కార్యక్రమాన్ని నిర్వహిద్దామండి అని చెప్పి అడగడం జరిగింది.
ఎంత ఫండ్ వచ్చినా రాకపోయినా సరే మొత్తం కార్యక్రమం అంతా వారి ఒంటి చేతితోటి, వారి స్వహస్తాలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరుస్తున్నారు. కాబట్టి వారి దంపతులకు ఎల్లప్పుడూ దాసాంజనేయ స్వామి మరియు హనుమ సీతాలక్ష్మణ పరివార సమేత రామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం మరియు మా గురువు గారైన చిన్నజీయర్ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఇలాంటి ధర్మపోషణ కార్యక్రమాలు ఎన్నో చేసి చేసి వారి వంశాభివృద్ధి మరియు దినదిన ప్రవర్ధన అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.